ఇది నేను మీరందరు గమనించాలని చెప్తున్నాను. ఇంకా వాళ్ళు ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం అని తిరుగుతూ ఉండరు. మనకు ఓట్లేస్తామని ముందుకొచ్చిన వాళ్ళకి.
ఉంది. చాలా పెద్ద అద్భుతంగా kadapa లో తయారు చేయాలని చెప్పి మన మాధవి గారు కూడా దాని మీద పెద్ద సంకల్పంతో ఉన్నారు. ఈ మధ్యనే ప్లాన్స్ అన్ని వేయించినాం, ఎస్టిమేట్ దానికి మళ్ళీ నా మీద వేస్తుందిలే, మళ్ళీ నా మీద వేసేది ట్యాక్స్ అది. నాగేశ్వరరావు గారు కూడా చెప్పినారు, మీలో ఎవరైనా బలవంతం లేదు, దైవం కోసం దైవం కోసం ఆ గుడిని ఒకటిన్నర ఎకరా స్థలం అది చాలా పెద్దగా అద్భుతంగా తయారు చేయాలి. చిన్నగా ఉంది అది. kadapa లో ఎక్కడ నగరంలో ఎక్కడ టెంపుల్ లేదు, దాన్ని బాగా చేయాలని నిర్ణయించినాం. తొందరలో దాని పనులు కూడా ప్రారంభించాలి. కొంచెం ప్లాన్స్ ఏదో ఫైనలైజేషన్లో ఉంది. ఈ మృత్యుంజయకుంట శివాలయాన్ని పెద్దగా చేయాలని చేద్దాం. దానికి ధర్మకర్తల మండలి చైర్మన్గా నాగేశ్వరరావు గారిని మేము నిర్ణయించినాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఎప్పుడూ ఇన్ని సంవత్సరాలుగా మీ వర్గ మీ మీ సామాజిక వర్గానికి kadapa అసెంబ్లీ లో ఏ ప్రాతినిధ్యం ఇవ్వలే. నాకు తెలిసి కడప జిల్లాలో కూడా ఎక్కడ ఇవ్వలే. రాజంపేట.
ఓకేనా? రెడీ?
ఉన్నాడు ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం.
చెప్పు.
ఇక్కడికి విచ్చేసిన కడప సంఘ కడప కమ్మ సంఘం సభ్యులందరికీ నా నమస్కారములు.
గట్టిగా చెప్పు, గట్టిగా
వీళ్ళు నన్ను నాకు సహకరించి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు. ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోయేదానికి నా సాయశక్తులా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
అంతేనా? కిందికన్నా కిందికన్నా అది ఏంది ఇది?
కడప జిల్లా కమ్మ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొని ఎన్నుకోవడం జరిగింది ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అందరూ కమ్మ సభ్యులు, అందులో శాశ్వత సభ్యులు అందరూ అందరూ ఇరవై ఆరవ తేదీ ఎన్నుకున్నారు.
గట్టి గట్టిగా గట్టిగా.
మేము దీన్ని మంచి మార్గాన తీసుకొని ముందరికి తీసుకెళ్తాము. బలుగు బలహీన వర్గాల్లో ఉన్న వాళ్ళు, ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ మేము సహాయం చేయడానికి కమ్మ సంఘాన్ని మేము ఒక వేదికగా చూస్తున్నాము. కమ్మ సంఘాన్ని ముందుకు ఇదే విధంగా ముందుకు తీసుకొని పోతాము.
కాదునా వాళ్ళు.
వివాదాలు ఏమి లేవు ఇందులో, వివాదాలు ఏమి లేవు. ఇప్పుడు ఎవరైతే అధ్యక్షుడు ఉన్నారో ఆయన ఎదురుగానే ఎన్నుకోవడం జరిగింది. అందుకు గాను ప్రూఫ్లు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, మీరే చూడొచ్చు, మీకు ఇస్తాను. ఇందులో ఏమి అబ్జెక్షన్స్ ఏమీ లేవు. ఎవరో ఒక వ్యక్తి వచ్చేసి ఈ విధంగా నేను ప్రెసిడెంట్ అని ప్రకటించుకోవడము ఇవన్నీ జరిగాయంట, మా దృష్టికి కూడా వచ్చాయి. ఇవన్నీ అసలు చాలా ఫేక్ అండి. ఇవి వాస్తవాలు కాదు. అవన్నీ ప్రజల మేము మా ఎన్నిక అనేది ప్రజల సమక్షంలో జరిగింది.
మీరు మీరే.
అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఒకరిద్దరు వచ్చేసి దీన్ని పాడు చేయాలని అనుకోవద్దండి దయచేసి. ఇది అట్లా చేస్తే కూడా చెడిపోయే వ్యవహారం కాదు. ఇది మన కమ్మవారందరిది, అందరము కలిసి దీన్ని ముందరికి తీసుకొని వెళ్దాము మంచి మార్గాన. అది మేము మా విజ్ఞప్తి.
ఓకే.